క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ దినమున దేవుని సన్నిధి మనకు ప్రభు ఇచ్చి ఉండగా ఈ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూ దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మనము దేవుడే మనకు సహాయకుడు అనే అంశం మీద ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. దాదాపుగా ఇప్పటికీ 7 అంశాలుగా మనం విన్నాం. చివరి అంశంగా 8వ అంశాన్ని ఈ దినము చెప్పుకొని మనము ఈ యొక్క అధ్యాయాన్ని మనం ముగించుదాం. రండి, 146వ కీర్తన 9వ చరణం. 146వ కీర్తన 9వ చరణములో యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు ఉన్నాను. చదవబడిన లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. వినగల చెవు, గ్రహించే మనస్సు మీరు మాకు అనుగ్రహించి దర్శించుమని, సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యమైన బైబిల్ మనం చదువుకున్నాం. ఇందులోని మాటలు మనము క్లుప్తంగా ధ్యానము చేసుకుందాం. ఇక్కడ తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు అనే మాట ఉంది. దేవుడు ఎవరిని ఆదరిస్తాడు అంటే తండ్రి లేని పిల్లలను, భర్త లేని భార్యను ఆయన ఆదరిస్తాడు.
భర్త చనిపోతే విధవరాలు అని అంటారు. తండ్రి చనిపోతే తండ్రి లేని పిల్లలు అంటారు. తల్లి తండ్రి చనిపోతే కనుక దిక్కులేని పిల్లలు అంటారు. అంటే తండ్రి లేడు, తల్లి లేదు, ఈ పిల్లలకు తల్లిదండ్రులు ఎవరు? కాబట్టి వాళ్ళు అనాథలు అంటారు. అవునా? అనాథలు అంటారు. బంధువులు ఉన్నా, చిన్నాయన పెద్దనాయన గారు ఉన్నా వారిని వారి పిల్లలుగా చూసేవారు కొందరు కాగా, మరికొందరు ఏమీ పట్టించుకోకుండా వారి యొక్క తండ్రి ఆస్తిని దొంగిలించేటువంటి చిన్నైన పెదనైన బంధువులైన వాళ్ళు లేక పోలేదు. అయితే దేవుడు వారికి తోడై ఉండి వారిని ఆదరించేటువంటి వాడు. యోసేపు యొద్దకు అన్నగారు వచ్చి ఇలా పలికినారు. ఏం పలికినారు, ఏం మాట్లాడినారు అంటే చూడండి ఒకసారి దేవుని గ్రంథం ఆదికాండం 50వ అధ్యాయంలో వాళ్ళు చెప్పిన మాటని జ్ఞాపకం చేస్తాను మీకోసమై. ఏమి అన్నారు వాళ్ళు అంటే ఇలాగ చూడండి, 17వ వచనం లేదా 16వ వచనం చదువుకుందాం. 50వ అధ్యాయం ఆదికాండం 16వ వచనంలో, యోసేపునకు ఇలాగ వర్తమానము పంపిరి, నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమనిరి. వారు యోసేపుతో ఇలాగు మాట్లాడుట చూడగా అతడు ఏడ్చెను అనే మాట ఉంది. మరొక మాట ఏమిటంటే ఇలాగా చెప్పాడు తాను. వచనం 21 చూడండి, 21 వచనం రాయబడిన మాట, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. ప్రియమైన వార్లారా, యాకోబు కుమారులు యోసేపునకు వర్తమానం పంపుట. యాకోబు చనిపోయినాడు.
ఐగుప్తు దేశాన్ని యువరాజుగా ఉండి యోసేపు పరిపాలిస్తున్నాడు. అందరికీ ధాన్యము అమ్మకం చేస్తున్నాడు, భోజనం పెడుతున్నాడు. తానే ఒక దేవుడుగా వారికి కనిపించాడు. అయితే తండ్రి లేని కుమారులు 11 మంది అని చెప్పుకోవచ్చునేమో. అలాగ ఆలోచన చేస్తే కనుక యోసేపు కూడా తండ్రి లేని కుమారుడే కదా, యాకోబు కుమారుడే కదా. అయితే అన్నగారు చెప్పిన మాట ఏంటంటే, నీ తండ్రి తాను చావక మునుపు అన్నారు. మన తండ్రి చావక మునుపు అని చెప్పింటే బాగుండు, కానీ నీ తండ్రి చావక మునుపు ఆజ్ఞాపించిందేమనగా అని మాట్లాడినారు. యోసేపునకు కన్నీళ్ళు ఆగలేదు. నీ తండ్రి నా తండ్రి ఒకటే కదా, అయినా తండ్రి చనిపోతే బాధ్యత తీసుకోవాల్సింది పెద్ద కుమారుడు. తమ్ముళ్ళను కాపాడాలా, వారిని పోషించాలా, వారి బాగోలు చూసుకోవాలా. అయితే యోసేపు మాత్రం చిన్నోడు, 11వ వాడు. అయితే యోసేపు వారితో ప్రీతిగా మాట్లాడి, ప్రేమతో మాట్లాడి, వారిని ఆదరించి, నేను మిమ్మల్ని పోషిస్తాను, మీ పిల్లలను పోషిస్తాను, మీరేం భయపడాల్సిన అవసరము లేదు. మీరు నాకు కీడు చేయ ఉద్దేశించారు, కానీ దేవుడు మేలుకి ఈ దినమున ఇలా జరిగించాడని యోసేపును మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. యోసేపును దేవునికి పోలిక కొంచెం అంటే కలుపుకోవచ్చు, సొలొమోను కానీ యోసేపును కానీ. సరే, ఏదేమైనా వారిని ఆదరించెను, నేను పోషిస్తా అని చెప్పాడు. నిజమే, దేవుడు విధవరాళ్ళను పోషించేవాడు, తండ్రి లేని పిల్లలను పోషించేవాడు. విధవరాలను పోషించలేడా? ఏలియా కాలంలో తాను తన కుమారుడు సావసిద్ధమై ఉండగా ఏలియాను పంపించి 3.5 సంవత్సరాలు కరువు తీరేంత వరకు గుడక పోషించినాడు. పోషించే దేవుడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. బైబిల్ మనం పరిశీలన చేయగా ఇలా రాయబడింది చూడండి. 68వ కీర్తన 5వ చరణం. 68వ కీర్తన 5వ చరణం మనం చూడాలి. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు అని ఉంది. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, ప్రభువు చెప్తున్న మాట మనం గుర్తుంచుకుందాం. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు. దేవుడు ఎక్కడున్నాడు? పరిశుద్ధాలయములో ఉన్నాడు. దేవుని రాజ్యం పరలోకములో ఉన్నాడు. ఆయన ఉండి ఏం చేశాడంటే తండ్రి లేని వారికి తండ్రియు ఆయనే. అర్థమైందా? తండ్రి లేని వారికి తండ్రి, ఇంకా విధవరాండ్రకు న్యాయకర్తనై ఉన్నాడు. విధవరాండ్లకు న్యాయకర్త, విధవరాండ్ల పక్షమున వాదించేటువంటి వాడు. లూకా సువార్త 18వ అధ్యాయంలో మనం చూస్తాం, విధవరాలు న్యాయం కోసమై అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు తిరిగింది న్యాయం కోసమై. కొంతకాలం ఒప్పలేదు, కానీ తనలో తాను ఆలోచన చేశాడు, నేను దేవునికి భయపడక మనసు లక్ష్య పెట్టక ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెడుతుంది కాబట్టి నేను న్యాయము తీరుస్తా అని చెప్పినాడు. విధవరాన్ల పక్షాన వాద్యమాడేవాడు దేవుడు. కాబట్టి దయచేసి విధవరాన్ల జోలు పోవద్దు. దేవుడు వారికి న్యాయకర్త. వారి పక్షాన దేవుడు నీతో పోరాడొచ్చు. ఒకవేళ జాగ్రత్తగా ఉండాలని మనవి చేస్తున్నాను. తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, అయితే వారికి తండ్రి ఎవరు? దేవుడే. దేవుడే తండ్రి. పిల్లలకి ఏమైనా ఆయన ఊరుకుంటాడా? మౌనంగా ఉంటాడా? శిక్షించకపోడు. జాగ్రత్త. దేవుడు తండ్రి లేని వారిని, విధవరాన్లను ఆయన కాపాడువాడు, ఆదరించువాడు, ఆదుకునేవాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మరో మాట జ్ఞాపకం చేసుకుందాం చూడండి. ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయము 18వ వచనం. ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయము
ఆయన తల్లిదండ్రులు లేని వారిని,
18వ వచనం మనం చూడాలి.
ఆయన తల్లిదండ్రులు లేని వారిని,
ఆయన తల్లిదండ్రులు లేని వారికిని విధవరాలికిని న్యాయము తీర్చి పరదేశి యందు దయ ఉంచి అన్న వస్త్రములను అనుగ్రహించువాడు.
విధవరాలిని న్యాయము తీర్చి పరదేశీ దయ ఉంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు.
దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, ఇక్కడ దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట మనం చదివి ఉన్నాం. ఆయన తల్లిదండ్రులు లేని వారికిని, తల్లిదండ్రులు లేని వారికిని తర్వాతి మాట, విధవరాలికిని న్యాయము తీర్చి, న్యాయము తీర్చేవాడు, వారి పక్షాన వాదించేవాడు, వారికి అన్న వస్త్రములు అనుగ్రహించేవాడు. వారికి అన్న వస్త్రములు అనుగ్రహించేవాడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మీ దేహం గురించి చింతించొద్దు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. మత్తయి సువార్త 6:32, 33, 34 వచనాలు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఎందుకు చింత? మనకు తండ్రి అనేవాడు పరలోకములో ఉన్నాడు. అందుకే మనం ప్రార్థన చేసేటప్పుడు తండ్రి, నాయనా, అబ్బా అని పిలుస్తాం. ఆయన మనకు తండ్రి, ఆయన మనకు అబ్బా, ఆయన మనకు దేవుడు. అన్నీ కూడా ఆయన నుంచి మనం పొందుతూ ఉన్నాం. ఆహారము కానీ, నీరు కానీ, వస్త్రాలు కానీ, గాలి కానీ, సమస్తము కూడా ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. తన ప్రియులు నిద్రిస్తుండగా యెహోవా వారికి దయచేస్తున్నాడు. తండ్రి లేని వారికి, విధవరాండ్లకు ఆయన ఏం చేస్తాడంట? పరదేశి యందు దయ ఉంచి, పరదేశం దయ ఉంచి అన్న వస్త్రములను అనుగ్రహించువాడు. అన్న వస్త్రములను అనుగ్రహించేవాడు, అనుగ్రహించాడు కూడా, అనుగ్రహించాడు కూడా. పితరుడు అబ్రహాము చనిపోయినాడు, పితరుడు ఇస్సాకు చనిపోయినాడు, పితరుడు అబ్రహాము యాకోబు చనిపోయినాడు. 6 లక్షల మంది కాలిబలం ఇశ్రాయేలీలను దేవుడు అరణ్యములో 40 సంవత్సరాలు దేవదూతలు తినే ఆహారాన్ని కురిపించి వారిని పోషించలేదా? వారి కడుపు నింపలేదా? మనం ఎరుగుదుము ఈ సంగతులన్నీ కూడా. అందుకోసమే మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని రాయబడింది. ఇక చివరికి ఒక మాట చూపించి నేను ముగిస్తాను చూడండి. లూకా సువార్త 7వ అధ్యాయం, లూకా సువార్త 7వ అధ్యాయము చదవండి, 13వ వచనం. 7వ అధ్యాయం 13వ వచనాన్ని మనము చదివితే,
ప్రభువు ఆమెను చూచి
ప్రభు ఆమెను చూచి
ఆమె యందు కనికరపడి
ఆమె యందు కనికరపడి
ఏడవ వద్దని ఆమెతో చెప్పి
ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచి, ఆయన చిన్నవాడు నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు కూర్చుండి మాటలాడసాగాడు.
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగాను.
ఆయన అతనిని ఆయన తల్లికి అప్పగించాడు.
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట లూకా సువార్త 7వ అధ్యాయము 13 మనం చదువుకున్నాం. అయితే 11లో రాయబడిన మాట జ్ఞాపకం చేసుకుంటే, 11లో రాయబడిన మాట జ్ఞాపకం చేసుకుంటే, వెంటనే ఆయన నాయనను ఒక ఊరికి వెళ్ళుచుండగా అనే మాట ఉంది. ఆయన శిష్యులు బహుజన సమూహము ఆయనతో కూడా వెళ్ళినారు. వచ్చిన 12 చూడగా, ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు, ఆమె విధవరాలు అని ఉంది. ఆమె విధవరాలు, విధవరాలకు ఒక కుమారుడు, భర్త చనిపోయినాడు. కుమారుని చూసుకుంటే బతికేది. భర్త చనిపోయినా పోతూ పోతూ కుమారుని ఇచ్చిపోయినాడు అని చెప్పేసి ఆ కుమారుని అల్లారుముద్దుగా పెంచేటువంటి తల్లి కొంతకాలానికి కుమారుడు కూడా చనిపోయినాడు. కుమారుడు కూడా చనిపోయినాడు. బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, ఇంటి పక్కల వారు వచ్చి పాడె కట్టుకొని అతన్ని మోసుకొని వెళ్తూ ఉన్నారు. ఊర్లో నుంచి శవం బయటకు వెళ్తూ ఉండగా బయట నుంచి లోపలికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు. ఊర్లో నుంచి శవం బయటకు వెళ్తూ ఉంది. ఊరు బయట నుంచి ఊర్లోకి యేసుక్రీస్తు ప్రవేశం, జన సమూహముతో ప్రవేశం, కొత్త జనముతో బయటకు వెళ్ళుట, శవం బయటకు వెళ్ళుట, ఇది మనం చూస్తాం. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి, కానీ ఎవరు ఆదరించలేదు. ఆదరించినా ఆమె ఆదరణ పొందుతుందా? పొందలేదు. ఎందుకంటే తన కుమారుడు చనిపోయాడు, ఇక తిరిగి రాడు. ఆమెనే తన కుమారునితో వెళ్ళాలా అని దావీదు చెప్పినట్టుగా బెస్తబా కుమారుడు చనిపోయిన తర్వాత స్నానం చేసి, అవునా, తైలం రాసుకొని భోజనం పెట్టి తిని వాళ్ళు అన్నారు, ఏంది చనిపోకముందేమో 6 రోజులు ఉపవాసం ఉన్నావు, చనిపోయిన తర్వాత ఇది చేస్తున్నావు అంటే ఇక వాని యొద్దకు మనమే వెళ్ళాలి కానీ వాడు మన యొద్దకు రాడు అన్నట్టుగా ప్రభు ఆమెను చూచినాడు. ప్రభు ఆమెను చూచాడు.
ఆమె యందు కనికరపడ్డాడు. మూడవది, ఏడవద్దని ఆమెతో చెప్పినాడు. ప్రభు చూచుట, కనికరపడుట, ఏడవద్దని కన్నీళ్లు తుడుచుట. ప్రభు నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు. దేవుడు నన్ను చూడలేదులే అనుకుంటాం, కానీ కాదు. యెహోవా కను దృష్టి లోకమంతటా సంచారము చేస్తూ ఉంది. ఆయన దృష్టి నీ మీద ఉంది, నిన్ను చూస్తున్నాడు. ఒకటి. రెండవది, నీ మీద ఆయనకు కనికరము, జాలి, దయ ఉంది, అది గుర్తుపెట్టుకో. మూడవదిగా, నువ్వు ఏడిస్తే ఆయన నీ కన్నీళ్లు ఆయన తుడుస్తాడు. కన్నీళ్లు తుడుచువాడు ఆయన. ఇక ఆమెతో చెప్పినట్టుగా చూస్తాం, దగ్గరకు వచ్చాడు, పాడెను ముట్టాడు, మోయుచున్నవారు నిలిచినారు. ఆమెను చూశాడు, కనికరపడ్డాడు, కన్నీళ్ళు తుడిచినాడు. పాడ దగ్గరకు వచ్చాడు, పాడెను ముట్టాడు, మోయుచున్నవారు నిలిచిరి, నిలిచిరి అన్న మాట ఉంది. వారు కూడా ఆయనకు మర్యాద ఇచ్చారు, ఆయన మాటకు విధేయులైనారు. పాడెను దింపారు కింద. ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట, ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానగా అనే మాట ఉంది. లాజరు బయటికి రా అన్నాడు, అంతే. లాజరు బయటికి రా అన్నాడు, వచ్చాడు. చిన్నవాడా లెమ్మని నీతో చెప్తున్నాను అన్నాడు. తనకి వినపడుతుందా? చనిపోయిన వ్యక్తికి వినపడుతుందా? మనం మాట్లాడితే వినపడదు. అమ్మ ఏడుస్తూ ఉంది, వినపడుతుందా? వినపడదు. అన్నదమ్ములు ఏడుస్తూ ఉన్నారు, వినబడుతుందా? వినబడదు. బంధుమిత్రులు ఏడుస్తూ ఉన్నారు, వినబడుతుందా? వినబడదు. చూడరా మీ అన్న వచ్చినాడు, చూడరా మీ తమ్ముడు వచ్చినాడు, చూడరా చిన్న వచ్చినాడు, చూడరా చిన్నమ్మ వచ్చింది, చెల్లెలు వచ్చింది చూడరా అని తల్లి ఏడుస్తూ చెప్తుంటది కదా. చూస్తాడా? వింటాడా? కానే కాదు. చనిపోయిన వాడు చూడలేడు, చనిపోయిన వాడు వినలేడు. కానీ యేసు ప్రభు మాటలు తనకు వినబడతాయి. యేసు ప్రభు మాటలు తనకు వినబడతాయి. ఎందుకు వినబడతాయి అంటే ఆయన అతనిలో తన ఆత్మను ఉంచాడు కాబట్టి. అంత మాత్రమే కాదు, చనిపోయిన వారితో మాట్లాడేవాడు దేవుడు, చనిపోయిన ఆత్మతో మాట్లాడేవాడు దేవుడు.
ఆ చిన్నవాడు నిద్రిస్తున్నాడు కాబట్టి లేపినాడు. ఈ చిన్నది నిద్రిస్తుంది అన్నాడు. కానీ అక్కడున్నవారు ఏలం చేశారు? చనిపోయింటే నిద్రిస్తుంది అంటున్నాడు ఏమిటి? నిద్ర, మరణం నిద్రతో సమానం. నిద్రించిన వాడు ఎప్పుడైనా లేస్తాడా లేవడా? లేస్తాడు. చిన్నవాడా లే అని నీతో చెప్పుతున్నానుగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి, చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడ సాగెను. లేచాడు, కూర్చున్నాడు, మాట్లాడుతున్నాడు. దేవుడు ఎంత అద్భుతకరం చేశాడో చూడండి. కూర్చొని మాట్లాడుతున్నాడు. ఏమిటి కదా, నేను ఎక్కడున్నాను, నేను ఏది పాడే ఉంది ఇక్కడ, మీరంతా ఎందుకు వచ్చినారు ఇక్కడ అంటే నేను చనిపోయినానా, నన్ను సమాధి తీసుకు వెళ్తున్నారా, ఏంది పరిస్థితి అని అడిగింటాడు. మాట్లాడనంటే అర్థం అదే కదా, మాట్లాడింటాడు. నిజమే, నువ్వు చనిపోయినావు, మీ అమ్మ ఏడుస్తుంది, మేమందరం వచ్చినాం, గో యేసుప్రభు వచ్చాడు, ఆయనతో లెమ్మనగా నువ్వు లేచినావు అని ప్రభువును పరిచయం చేయడం, ఇవన్నీ కూడా అక్కడ జరిగిన సంగతులు మనం ఎరుగుదాము. అతను మాట్లాడసాగాను. అంత అయిపోయిన తర్వాత ఆయన అతని తల్లికి, అతనిని అతని తల్లికి అప్పగించినాడు. అప్పగించి తన దారిన తాను వెళ్ళిపోయినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, తండ్రి లేని వారిని, విధవరాన్లను ఆయన ఆదరించి వారి కన్నీళ్లు తుడిచేవాడని మనకు అర్థమైంది. అర్థమైంది కదా? మంచిది. దేవుడే మనకు సహాయకుడు కాబట్టి దేవుడు ఆయన మనల్ని ఆదరిస్తాడు, కాపాడుతాడు, పోషిస్తాడు, సంరక్షిస్తాడు, అన్ని విధాలుగా చూచేవాడు దేవుడై ఉన్నాడని సంగతి గుర్తు చేసుకుంటూ, ఇక మారు మనసు పొందకపోతే, రక్షించబడకపోతే కనుక ఇప్పుడే రక్షణ మారు మనసు పొంది ఆయనకు అప్పగించుకొని దేహాన్ని, నీ శరీరాన్ని, నీ ఆత్మను అప్పగించుకో. దేవుడు నిన్ను ఆదరిస్తాడు, అన్ని విధాలుగా కాపాడుతాడు, అన్న వస్త్రములు దయచేస్తాడు, సమస్తమునికి అనుగ్రహించి నిన్ను పోషిస్తాడు. ఆ ప్రభు కృప కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పిన ఈ వాక్యం దీవించి ఆశీర్వదించి మా హృదయాలు భద్రపరచండి. విధవరాన్లను, తండ్రి లేని పిల్లలను, తల్లిదండ్రులేని పిల్లలను దీవించి ఆశీర్వదించి మీరు పోషిస్తున్నందుకై స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.